దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవునితో నడుచుట, మన సొంత ప్రణాళికలు వేసుకునుట ఒకదానితో ఒకటి పొసగవు. మన మనస్సులను లోకపు తలంపులతో నింపుకొని దేవుని తలంపులను పొందుట సాధ్యం కాదు. మన తలంపులను దేవుని తలంపులతో కలిపినప్పుడు కలవరములో నుందుము. దేవుని వాక్యమునకు లోబడుచున్నప్పుడు దేవునితో నడుచుట సులువుగా నుండును. మన తలంపులు చాలా చిన్నవని, దేవుని తలంపులు ఉన్నతమైనవని ప్రవక్తలు బోధించారు. దేవుని బిడ్డలందరూ దీనిని ధృవీకరించగలరు. యాకోబు దేవుని యొద్ద ఒక నూతన హృదయమును, వాగ్దానమును పొందెను. కానీ అతడు తన సొంత ఆలోచనలను మానలేదు. ఆ విధంగా మన జీవితంలో దేవుని తలంపులు తెలిసినప్పటికీ మన సొంత తలంపులతోనే సాగిపోవటం మన ఆత్మీయ జీవితాలకు హానికరం. యెషయా 30వ అధ్యాయం 2వ వచనం.